నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కొంత ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా మూడు సెగ్మెంట్లకు సంబంధించి అభ్యర్థుల ఎంపికల విషయంలో కొంత మంత్రులు సహా కాంగ్రెస్ అగ్రనేతల మధ్య కొంత మినీ వార్ నడుస్తుంది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే తమకు నచ్చినటువంటి అభ్యర్థులకు టికెట్లు ఇప్పించేందుకు అగ్రనేతలు కొంత తీవ్ర స్థాయిలో లాబింగ్ చేస్తున్నట్లు కూడా కొంత అంతర్గత వర్గాల ద్వారా కొంత సమాచారం అయితే అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా ఉదాహరణకు చూసుకున్నట్లయితే ఖమ్మం టికెట్ కోసం తీవ్ర స్థాయిలో లాబింగ్ జరుగుతుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే ఇటు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని, అదేవిధంగా రెవెన్యూ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి ఇప్పటికే ఈ టికెట్ కోసం తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేశారు. సో అది దరఖాస్తు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఇక నందిని ప్రసాదులకు సంబంధించి అధిష్టానం ఆమోదం పొందేందుకు ఆ విక్రమార్క శ్రీనివాసరెడ్డిలకు సంబంధించి కొంత విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా భట్టి విక్రమార్క సోదరుడు మల్లు రవి కూడా టికెట్ పై కొంత కన్నేయడం కొంత గమనార్హం అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా నియమితులైన రవి కూడా టికెట్ ఆశించడంతో తన పదవికి సైతం రాజీనామా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా నాగర్ కర్నూలు టికెట్కి సంబంధించి పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి పోటీ చేయాలి అని చెప్పేసి మల్లు రవి నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు ఖమ్మం అభ్యర్థిని ఖరారు చేయడంతో కొంత పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకత్వం తీవ్ర ఒత్తిడికి లోనయ్యే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒకవేళ మల్లు రవికి సంబంధించి పార్టీ అనుమతి లభిస్తే ఖమ్మం టికెట్ కోసం ఏదైతే నందిని మల్లు నందిని పరిగణలోకి తీసుకునే అవకాశం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మూడు రిజర్వ్డ్ సెగ్మెంట్లలో టికెట్ల కేటాయింపులో కూడా కొంత కుల సమీకరణాలు కొంత అధికంగా ఉంటాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు, వరంగల్, పెద్దపల్లి రిజర్వ్డ్ స్థానాలుగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు టికెట్లకు సంబంధించి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మల్లు రవికి టికెట్ కేటాయిస్తే మిగిలిన రెండు సెగ్మెంట్లను మాదిగ సామాజిక వర్గ నేతలకు కేటాయించే అవకాశం ఉంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరోవైపు నాగర్ కర్నూలు టికెట్ రేసులో మాజీ ఎమ్మెల్యే ఏఐసీసీ కార్యదర్శిగా ఉన్నటువంటి సంపత్ కుమార్ కూడా కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ టికెట్ను మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి సంపత్ కుమార్కు పార్టీ కేటాయిస్తే మాల సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలకు పెద్దపల్లి లేదా వరంగల్కి సంబంధించినటువంటి టికెట్ దక్కే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ మేరకు అధిష్టానం కూడా కొంత చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో కరీంనగర్ సెగ్మెంట్లకు సంబంధించుకున్నట్లయితే ఇక వెలమ నేతలకు సంబంధించి అదేవిధంగా రెడ్డి నేతలకు మధ్య కొంత పోరు గట్టిగా నడుస్తుంది. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో హుస్నాబాద్ లో పొన్నం ప్రభాకర్ బరిలోకి దింపాలి అని చెప్పేసి పార్టీ భావించడంతో మాజీ ఎమ్మెల్యే అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డికి సంబంధించి అయితే హుస్నాబాద్ కు సంబంధించి టికెట్ ఆశించినా కూడా ఆమోదం లభిస్తుంది అని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక కరీంనగర్ సెగ్మెంట్ కి సంబంధించుకున్నట్లయితే ముఖ్యంగా ఈ కరీంనగర్ సెగ్మెంట్ లో వెలమ నేతకు అదేవిధంగా రెడ్డి నేతలకు మధ్య కొంత పోరు అయితే గట్టిగా నడుస్తుంది అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో హుస్నాబాద్ లో సంబంధించి పొన్నం ప్రభాకర్ ను బరిలోకి దింపాలని చెప్పేసి పార్టీ భావించడంతో మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి తన టికెట్ను త్యాగం చేసినటువంటి పరిస్థితి. సో ఆ తరుణంలో ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి టికెట్ లభిస్తుంది అనే ధీమా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆయనకు కొంత సీనియర్ నేత వెలిచల జగపతిరావు కుమారుడు అయితే రాజేందర్ రావు నుంచి కూడా కొంత గట్టి పోటీ ఎదురు కానుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో కరీంనగర్ సెగ్మెంట్లలో ఇతర సామాజిక వర్గాల నేతల కంటే వెలమకు సంబంధించినటువంటి నేతలదే పైచేయి కావడంతో కొంత ఆసక్తికరంగా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా కొంత ఈ మూడు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి పరిస్థితులు అయితే కొంత కాంగ్రెస్లో రాజకీయాల్లో కొంత ఆసక్తి రేపుతున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో రానున్న రోజుల్లో అధిష్టానం ఎవరి వైపు ఆ చూస్తుంది అనేది మరి కొంత రెండు మూడు రోజులు వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.